Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. Diego Spikers ఇంట్లో కొత్తగా కొన్ని డెవలప్మెంట్స్ జరిగాయి. అతని ఇంట్లో ఏం జరుగుతోందో దాని గురించి మీకు బాగా తెలిసే ఉంటుంది. అతని వీడియో క్లిప్స్ని మనం టైం టు టైం మన ఛానల్లో చూస్తూనే ఉన్నాం. సో అతని ఇంట్లో ఉన్న ఒక దయ్యం, అంటే అతని ఇంటిని హాంట్ చేస్తున్న దయ్యం ఈసారి ఇంకొన్ని యాక్టివిటీస్ని చేసింది. అంతేకాకుండా ఒక రెండు సార్లు డైరెక్ట్గా కూడా కనిపించింది. అతని ఇంట్లో ఫ్రెష్గా ఇంకా ఏమేం జరిగాయో రండి ఒకసారి చూద్దాం. ముందుగా అయితే ఒక రాత్రి అతనికి ఉన్నట్టుండే మెలకు వచ్చింది. లేచి చూస్తే అతని మెయిన్ డోర్ని ఎవరో నాక్ చేస్తున్నట్టుగా వినిపించింది. అప్పుడే అతని మెయిన్ డోర్ ఓపెన్ చేయడానికి వెళ్ళాడు. అప్పుడక్కడ ఇది జరిగింది.
Hay un niño golpeando la puerta.
Main door glass గుండా చాలా క్లియర్గా ఎవరో ఒక చిన్న అబ్బాయి నించుని నాక్ చేస్తున్నట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. కానీ తీరా వెళ్ళి డోర్ని ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత అతనికి కిచెన్లో నుంచి కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడే అతను ఇన్వెస్టిగేట్ చేసుకుంటూ అక్కడికెళ్ళాడు. ఆ రాత్రి అతనికి ఏదైతే ఎక్స్పీరియన్స్ జరిగిందో దానివల్ల అతను ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. కిచెన్కెళ్లే దారిలో లివింగ్ రూమ్ మధ్యలో ఒక చిన్న అబ్బాయి కూర్చునున్నట్టు కనిపించింది. కానీ ఒక్క సెకండ్లోనే ఆ చిన్న అబ్బాయి ఉన్నట్టుండే మాయం కూడా అయిపోయాడు. ఇది జరిగిన వెంటనే అతని వెనకాల నుండి ఎవరో మాట్లాడుతున్నట్టు కొన్ని మాటలు కూడా వినిపించాయి. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత ఒక రాత్రి మళ్ళీ అతనికి ఇలాంటిదే ఒక ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. స్టోరేజ్ రూమ్ విండోస్ గుండా ఒక చిన్న పిల్లాడు నించునున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. కానీ అతను రూమ్ లోపలికెళ్ళిన వెంటనే అక్కడ ఆ అబ్బాయి ఉన్నట్టుండే మాయమైపోయాడు. అంతేకాకుండా కబోర్డ్ లోపల నుంచి కొన్ని నాకింగ్ సౌండ్స్ వినిపించాయి. ఎవరో విస్పర్ చేస్తున్నట్టు, ఏవో మాటలు మాట్లాడుతున్నట్టు చాలా క్లియర్గా వినిపించాయి. ఇది జరిగిన ఇంకొన్ని రోజుల తర్వాత అతనికి ఒక కూతురుంది. ఆ కూతుర్నే స్టార్టింగ్లో ఆ చిన్న బాబు దయ్యం వెంటాడడం స్టార్ట్ చేసింది. నెమ్మదిగా అతని ఇంట్లో అందరినీ వెంటాడడం స్టార్ట్ చేసింది.
ఇప్పుడు మళ్ళీ అతని కూతుర్ని పొసెస్ చేయడానికి ట్రై చేస్తున్నట్టు ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది.
¿Qué haces despierta a esta hora?
అతని కూతురు అర్ధరాత్రి తన బెడ్రూంలో పడుకోకుండా సోఫా మీద అన్కాన్షియస్గా కూర్చునుంది. ఇంతకు ముందు చూసిన వీడియో క్లిప్లో ఏదైతే చిన్న అబ్బాయి కనిపించాడో అదే అబ్బాయి ఆ పాప వెనకాల ఒక్కసారిగా తొంగి చూశాడు. దగ్గరికెళ్ళి చూస్తే ఆ అబ్బాయి మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. డియాగో ఇల్లు చాలా డీప్గా హాంట్ అయింది. అతని ఇంట్లో ఈ దయ్యం చాలా సంవత్సరాల నుంచే ఉంటుంది. డియాగోకి ఆ ఇల్లు వదిలి వెళ్లే పరిస్థితే లేదు. అతని ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ అతనికి సపోర్ట్ చేయట్లేదు. అతని ఇంట్లో జరిగిన ఇంకో రెండు ఇన్సిడెంట్స్ని ఒకేసారి చూద్దాం. దాని తర్వాత నెక్స్ట్ వీడియో క్లిప్కి మూవ్ అవుదాం.
Están golpeando el mueble.
ఒకతను ఒక హాంటెడ్ డాల్ని పర్చేస్ చేశాడు. ఆ బొమ్మలో దయ్యం ఉంది అని తెలుసుకున్న తర్వాతే అతను ఆ బొమ్మని కొనుక్కున్నాడు. ఎక్స్పెరిమెంట్ చేయడానికి, ఇవన్నీ నిజమేనా అని తెలుసుకోవడానికి. ఆ బొమ్మని అతను ఇంటికి తెచ్చుకున్న తర్వాత అతని ఇంట్లో చాలా యాక్టివిటీస్ స్టార్ట్ అయ్యాయి. సామాన్లు, వస్తువులు వాటికవే ఎక్కడంటే అక్కడ పడి ఉంటాయి. ఒకరోజు ఆ బొమ్మని ఒక ప్లేస్లో ఉంచి వీడియోని రికార్డ్ చేయడం స్టార్ట్ చేసి అతను ఇంటి నుంచి బయటికెళ్లాడు. అప్పుడక్కడ ఇది రికార్డ్ అయింది.
This doll from a local antique auction. My wife said to get rid of it because she thinks it's haunted and keeps finding random things on the floor. I still don't want to get rid of her.
అతని ఇంట్లో అతని కుక్క కాకుండా ఇంకెవరూ లేరు. సామాన్లు వాటికవే ఎగిరి పడుతున్నాయి. ఆ కుక్క కూడా ఒక పాయింట్లో దేన్నో చూసి భయపడినట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఈ బొమ్మ లోపల ఎంత ఎనర్జీ ఉందంటే దాని దగ్గర వేరేవైనా బొమ్మలు పెడితే ఆ బొమ్మలు వితౌట్ బ్యాటరీస్ ఆడడం స్టార్ట్ చేస్తాయి. ఈ వీడియోని చూసిన తర్వాత ఇది ఎంత క్రీపీగా ఉందో మీకే అర్థమవుతుంది.
Update on my Doll.
Without batteries wire connection cut చేసినా కూడా ఆ బొమ్మ చాలా యాక్టివ్గా ఆడుకుంటూ ఉంది. ఎందుకంటే దాన్ని హాంటెడ్ డాల్ ముందరే పెట్టారు కాబట్టి. ఆ హాంటెడ్ డాల్ లోపల చాలా అంటే చాలా ఎనర్జీ ఉంది. దానికి ప్రూఫే ఈ బ్యాటరీస్ లేని బొమ్మ. రియల్ యానబెల్ కూడా ఇలాంటిదే ఒక హాంటెడ్ బొమ్మ. ఈ యొక్క చిన్న బొమ్మలోనే ఇంత ఎనర్జీ ఉందంటే యానబెల్ బొమ్మలో ఇంకెంత ఎనర్జీ ఉంటుందో ఏమో. ఒకతని ఇంట్లో ప్రతి రాత్రి అర్ధరాత్రి అతని మెయిన్ డోర్ ఓపెన్ అయ్యి క్లోజ్ అవుతున్నట్టు అతనికి సౌండ్స్ వినిపిస్తాయి. తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. అందుకనే అతను ఇంటి లోపల కొన్ని సీసీటీవీ కెమెరాస్ని సెట్ చేశాడు. కొన్ని రోజుల్లోనే ప్రతి రాత్రి అతని డోర్ ఎందుకు ఓపెన్ అవుతోందో, ఎవరు ఓపెన్ చేస్తున్నారో అతనికి అర్థమైపోయింది. వైట్ మిష్ లాంటి ఒక ఆకారం చూడ్డానికి మనిషి షేప్లోనే ఉంది. చాలా క్లియర్గా లివింగ్ రూమ్ లోపలికి వస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ప్రతి రాత్రి ఇదే అతని మెయిన్ డోర్ని ఓపెన్ చేసుకుని లోపలికి వస్తోందన్నమాట. దీన్ని చూసిన తర్వాత అతను ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయాడు. ఈ వీడియో క్లిప్ని ఇంకోసారి క్లియర్గా గమనించి ఇది ఎడిటింగా లేదా రియలా అనే విషయాన్ని మీరే నాకు తెలియచేయండి. ఒకతనికి చాలా రోజుల నుంచి చాలా విచిత్రమైన యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. అతనికి రాత్రుళ్ళు చాలా భయానకమైన కలలు వస్తూ ఉంటాయి. అతను నిద్రలో నుంచి ఉన్నట్టుండే లేచి అరవడం స్టార్ట్ చేస్తాడు. అతన్ని ఎవరో తరుముతున్నారని, ఎవరో తీసుకెళ్లడానికి ట్రై చేస్తున్నారని అతను అతని ఫ్యామిలీకంతా చెప్పాడు. కానీ ఎవరూ నమ్మలేదు. వాళ్ళ ఫ్యామిలీ ఒకరోజు అతన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసేశారు, అతనికి పిచ్చి పట్టిందేమో అని. అప్పుడే ఆ హాస్పిటల్లో అతను అడ్మిట్ అయినప్పుడే అక్కడ సెట్ అయిన ఒక సీసీటీవీ కెమెరాలో అతనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందో అది మొత్తం రికార్డ్ అయిపోయింది. నిజానికి అతనికొచ్చిన కలలన్నీ నిజమే. అతన్ని ఎవరో తీసుకెళ్లడానికి ట్రై చేసింది కూడా నిజమే. ఈ వీడియోని చూసిన తర్వాత నేను ఇలా ఎందుకు చెప్తున్నానో మీకే అర్థమవుతుంది.
అతను బెడ్ మీద రిలాక్స్ అవుతున్నప్పుడు అతని కాళ్ళని ఎవరో పట్టుకుని లాగినట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. అతను ఎవరి నుంచో తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నట్టు, స్ట్రగుల్ చేస్తున్నట్టు మనం క్లియర్గా చూడొచ్చు. ఈ వీడియోని చూసిన తర్వాతే అతని ఫ్యామిలీ అతను ఇన్ని రోజులు ఏం చెప్పాడో ఆ మాటలన్నింటినీ నమ్ముతోంది. సో ఇతనికి కావాల్సింది హాస్పిటల్లో ట్రీట్మెంట్ కాదు, చేతబడి విరుగుడు. ఈ వీడియోని ఒకతను టిక్టాక్లో అప్లోడ్ చేశాడు. ఇది చాలా వైరల్ అయిపోయి సర్క్యులేట్ అవుతోంది. ఒకతని ఇంటి ముందర ఒక చాలా పాడుబడ్డ ఇల్లుంది. కొన్ని సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో ఎవరూ ఉండట్లేదు. అతనికి ఒక రాత్రి ఆ ఇంటి మీద ఎవరో తిరుగుతున్నట్టు అనిపించేసరికి అతను వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు.
Yo, what the f is that? What the f is that? What the f is that?
అతని ఇంటి ఎదురుగా ఉన్న ఇల్లు చాలా పాతది అని చూసిన వెంటనే చెప్పేయచ్చు. ఎందుకంటే దాని డిజైన్ కూడా ఒక వింటేజ్ స్టైల్ లాగుంది. ఆ ఇంటి మీద ఒక బ్లాక్ షాడో ఫిగర్ అటు ఇటు తిరుగుతూ ఉంది. అది కాసేపు మాత్రమే కనిపించి ఉన్నట్టుండి అక్కడి నుంచి మాయం కూడా అయిపోయిందంట. సో దీన్ని చూసిన తర్వాత అతను ఒక్కసారిగా భయపడిపోయాడు. అది ఒకవేళ ఇతని ఇంట్లోకి వచ్చేస్తే ఇతని పరిస్థితి ఏంటి అని అతను చాలా భయపడుతున్నాడు. సో ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఇది నిజంగా దయ్యమే అంటారా, లేదా ఆ ఇంటి మీద ఎవరైనా మనిషే తిరుగుతూ ఉన్నాడా? ఒక ఫ్యామిలీ దాదాపు రాత్రిపూట పది గంటల ముప్పై నిమిషాల సమయానికి ఉన్నట్టుండే ఇంట్లోపల నుంచి బయటికి పారిపోయి వచ్చేశారు. ఎందుకంటే ఆ ఫ్యామిలీలో ఉన్న ఒక చిన్న పాప ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తన రూమ్ లోపల ఎవరో తిరుగుతున్నారని వాళ్ళమ్మకు చెప్పింది. అందరూ ఒక్కసారిగా భయపడి బయటకు వచ్చేశారు. అప్పుడే వీడియో రికార్డ్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. బయట నుంచి వాళ్ళింటిని వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు వాళ్లకు ఏం కనిపించిందో రండి మనం ఒకసారి చూద్దాం.
All right, my daughter's room is up there, and we keep seeing some. All right, put your flashlight up. All right, flash it up there. Oh, now it's gone. Put your flashlight down. Let's see if it'll do it again. All right, put it up. Hurry. Oh.
ఆ చిన్న పాప యొక్క రూమ్ పైనున్న ఫ్లోర్లో ఉంటుంది. అదే ఫ్లోర్నే మనం బయట నుంచి చూస్తూ ఉన్నాం. ఆ రూమ్ విండోకి బ్లైండ్స్ వేశారు. ఆ విండో మీదకి లైట్స్ వేసిన వెంటనే ఎవరో కనిపించకుండా పారిపోతున్నారు. కానీ స్లో మోషన్లో జూమ్ చేసి చూస్తే అక్కడ ఏదో ఉంది, కానీ మన కళ్లకు కనిపించట్లేదు. అది బ్లైండ్స్ని ఓపెన్ చేసి చూస్తున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. లైట్ వేసిన వెంటనే అది అక్కడి నుంచి పారిపోతోంది. మెక్సికోలో ఇద్దరు అమ్మాయిలు రాత్రిపూట సరదాగా మేకప్ చేసుకుంటూ వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ మెయిన్ డోర్ కూడా కాస్త ఓపెన్ అయ్యింది. అప్పుడే వాళ్ళ ఇంటి ముందర ఏదో ఒక చాలా విచిత్రమైన సంఘటన జరిగింది. అది వీళ్ళు రికార్డ్ చేసుకుంటున్న వీడియోలో కూడా రికార్డ్ అయింది.
ఒక వైట్ ఫిగర్ డోర్ కడ్డంగా పాస్ అయింది. అది చూడ్డానికి ఎంత క్రీపీగా ఉందంటే అది నడుస్తున్నట్టు అనిపించట్లేదు, అది గాల్లో తేలుకుంటూ చాలా ఫాస్ట్గా వెళ్ళినట్టు అనిపించింది. ఇంకోసారి స్లో మోషన్లో జూమ్ చేసి చూద్దాం. వైట్ డ్రెస్ వేసుకుని జుట్టు విరబోసుకుని గాల్లో తేలుకుంటూ వెళ్తోంది. సో దీనికి దెయ్యాలకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి. ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి వాళ్లలో ఒకతని ఊరికెళ్లారు. అక్కడ హాలిడే స్పెండ్ చేద్దామని. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళింట్లో చేరుకున్న తర్వాత ఆ ఇంటి ఎదురుగా ఒక అండర్ కన్స్ట్రక్షన్ ఇల్లుంది. ఆ ఇంటి కన్స్ట్రక్షన్ని ఉన్నట్టుండే స్టాప్ కూడా చేసేశారు. సరదాగా ఉంటుందని అదే రాత్రి వాళ్ళు ఆ ఇంట్లో ఏముందో చూడ్డానికి వెళ్లారు. అప్పుడే వాళ్లకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Salí a fumar y logré ver que se ve una luz ahí y pues vamos a ver qué, qué es lo que se alcanza a ver. Ahorita ya es muy noche, de hecho me pueden echar a la patrulla los vecinos por salir a estas horas, pero bueno, vamos a ver. Esta es una casa que está completamente vacía, no vive absolutamente nadie, pero pues bueno, vamos a, a entrar. Y pues no hay nadie, espero no haya un loquito o algo así. Uy, escucho un ruido ahí arriba. Vamos a ver qué, qué hay. Se escuchó ahí un, un ruido, pero pues a ver, vamos. Esto está completamente en, en construcción. Aquí no tiene que, que haber nadie. Pero pues a ver, vamos a entrar acá. Aquí no hay nada. Aquí tampoco. Y pues acá tampoco, amigos. Desde aquí se puede ver pues todo lo que hay. Ya les digo que es una casa que está en construcción. ¡Oh, la madre! No mames, yo la neta sí me voy de aquí. Neta, esto no, no me agrada. De hecho, me puse súper nervioso. Y ya mejor me voy.
మీకేమైనా కనిపించిందా? ఆ ఇంట్లోపలికి ఎంటర్ అయ్యే ముందే ఆ ఇంటి విండో గుండా ఒక పేల్ ఫేస్ కనిపించింది. అది పూర్తిగా మనిషి ఆకారంలోనే ఉంది. ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి వెళ్తున్నట్టు కనిపించింది. కానీ దాన్ని వీళ్ళెవరూ గమనించలేదు. అది మెట్ల వైపుగా నడుచుకుంటూ వెళ్లి పైకెళ్ళిపోయింది. దాన్ని చూడకుండా ఇతను లోపలికెళ్ళిన తర్వాత పైనున్న ఫ్లోర్స్ నుంచి కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అంతేకాకుండా అది వేసుకున్న బట్టల్ని చూస్తే అది ఈ కాలం బట్టల్లాగా అనిపించట్లేదు.
చాలా మంది అయితే దీన్నే కమెంట్ చేసి చెప్తున్నారు, అది ఒక వింటేజ్ స్టైల్ లాగా కనిపిస్తోంది. అంటే పాతకాలం వాళ్ళు ఎలాగైతే బట్టలేసుకుంటారో ఇది కూడా అలాంటివే బట్టలేసుకుంది. సో ఇది ఒక పాతకాలం దయ్యమై ఉండొచ్చని చాలామంది గ్యారంటీగా చెప్తున్నారు. ఈ వీడియో మెక్సికోలో ఉన్న ఒక వాల్మార్ట్లో రికార్డ్ అయింది. ఆ వాల్మార్ట్లో కొన్ని సంవత్సరాల ముందు ఒక పద్దెనిమిదేళ్ల పాప చనిపోయిందంట. అప్పటినుంచి ఆ పాప అక్కడే దయ్యమై తిరుగుతోందని ఒక టాక్ ఉంది. ఆ పాప ఇప్పటి వరకు చాలాసార్లు కొంతమందికి కనిపించింది. అంతేకాకుండా వీడియోలో కూడా ఒకసారి రికార్డ్ అయింది. ఆ వీడియోని మనం ఒకసారి చూద్దాం.
For ways, particularly initially when I was there in August, to try to find the best people at the top of the level in terms of getting the school together, who would then trickle down and find the better people like the girls.
Walmart లోపల అర్ధరాత్రి స్టాఫ్ అందరూ ఇంటికెళ్ళిపోయిన తర్వాత ఒక బట్టల ర్యాక్ వెనకాల ఒక అమ్మాయి చాలా క్లియర్గా కనిపిస్తోంది. అంతేకాకుండా ఆ అమ్మాయి కొంచెం ట్రాన్స్పరెంట్గా కూడా కనిపిస్తోంది. సో ఇదే పాప కొన్ని సంవత్సరాల ముందు చనిపోయిందని అక్కడ పనిచేసే స్టాఫ్ కూడా చెప్పారు. ఆ దయ్యం పాప ఇప్పటి వరకు ఎవరికీ టార్చర్ ఇవ్వలేదంట, ఎవరికీ ట్రబుల్ ఇవ్వలేదంట. కానీ అప్పుడప్పుడు కొన్ని మాటలు కొన్ని నవ్వులు వినిపిస్తూ ఉంటాయి. కొంతమందికైతే ఇలాగే డైరెక్ట్గా కూడా కనిపించిందంట. కొంతమంది సోల్జర్స్ కొలంబియాలో నైట్ క్యాంప్ వేసుకుని అక్కడ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్గా పనిచేస్తూ ఉన్నప్పుడు వాళ్లలో ఒకతనికి ఒక చాలా స్కేరీ ఎక్స్పీరియన్స్ జరిగింది. దయ్యాలు ఎక్కువగా ఫారెస్ట్లోనే ఉంటాయంటారు కదా, సోల్జర్స్ కూడా ఎక్కువగా ఫారెస్ట్లోనే టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాంటి ఒక సోల్జర్కి ఆ ఫారెస్ట్లో ఉన్న ఒక స్పిరిట్ ఎలాంటి పనిచ్చిందో ఈ వీడియోలో మీరు చూడండి.
Pero, grabe, grabe, pues.
¿Qué pasó? ¿Qué pasó, Gonzalo? ¿Qué pasó?
Grave, pues, grave, pues.
¿Qué pasó? Quieto, quieto ahí, quieto ahí.
Acueste de frente, go. Eso, que es así, que es así.
Dejen,
Quiere coger, vea cómo lo coge, vea
Déjelo
dejen, déjenlo, déjenlo,
cómo lo coge.
ahí, lo déjelo, por Mi primero, vea, mi primero.
déjenlo, déjenlo. Eh, quiten esto que viene primero.
Vea, mi primero, vea, mire, vea.
Quieto, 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 déjenlo, déjenlo.
Vea, vea.
¡Ay, mi cabo, mi cabo! Tranquilo, que no te va a llevar. Tranquilo, él no te lleva.
Vea, mi primero, ah.
Él no te lleva, él no te lleva, él no te lleva, él no te lleva, él no te lleva.
Corra de Peña.
Él no te lleva, él no te lleva. Ay, mi cabo. Ya, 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 ven, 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 ya, ven, ya, ya, ven.
Sí, aquí estamos todos.
Peña, Peña, corre, corre, corre.
Ya, ven, ya, ya, quieto, quieto, ya, ya. Ven, Lucifer, ven, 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 ven. Ven, Lucifer, ven. Ven, Lucifer, ¿dónde está?
Suéltalo, suéltalo.
¿Dónde está? González, ¿dónde está? ¿Dónde está parado?
Está allá atrás, está allá atrás, mi cabo. Ahí pasó en el, acá pasó en el celular, ahí atrás. Sí, pasó ahí en el celular.
Ordena.
ఒక సోల్జర్ కింద పడుకునున్నాడు. అతను చాలా పెయిన్లో ఉన్నట్టు అనిపిస్తోంది. అంతేకాకుండా అతని కాళ్ళని ఎవరో పట్టుకుని లాగడానికి ట్రై చేస్తున్నట్టుంది. కానీ అదెవరనే విషయం మనకు తెలీదు. ఎందుకంటే ఎవరు లాగుతున్నారో వాళ్ళు మన కళ్ళకి కనిపించట్లేదు. అంతేకాకుండా అతను మాట్లాడే పరిస్థితిలో లేడు. అతనికి ఏం జరుగుతోందో అతనికి పెద్దగా ఐడియా కూడా లేదు. సో ఇది మొత్తం ఒక దయ్యం పనే అని అతనితో ఉన్న వేరే సోల్జర్స్ కూడా చెప్తున్నారు. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.